మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, november మాసం అంతట్లో దేవుని కాపుదల కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఏకీభవించగలరు. మా స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడా, జీవముల దేవా, జీవాధిపతి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు మీ కుమారుడును మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేర హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో నాయన పది మాసములు మా జీవితంలో గడిచిపోయినాయి తండ్రి. మీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ నూతన మాసంలోనికి మమ్మల్ని అందరినీ ప్రవేశపెడుతున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసినటువంటి మేలులను, మీరు చేసిన ఉపకారములకు నాయన మీ కొరకు నమ్మకంగా జీవించుటకు కృప చూపించండి నాయన. ఎన్నో మార్లు మీకు అవిధేయులుగా, మిమ్మల్ని బాధించేవారిగా, మా ప్రవర్తన ద్వారా మిమ్మల్ని దుఃఖింపచేసిన వారిగా ఉన్నప్పటికీ నాయన మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మీ కనికరంను, మీ జాలిని, మీ దయను మా పట్ల, మా కుటుంబాల పట్ల మీరు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని మీరు నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని విడువక, ఎడబాయక, కంటికి రెప్పవలే కాచి కాపాడి నాయన మీ కృపలో మమ్మల్ని మా కుటుంబాలను భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసిన మేలుకు మేమేమీ చెల్లించలేని రుణస్థులమని జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితం అంతా నాయన మిమ్మల్ని వెంబడించి మీ చిత్తానికి అనుగుణంగా మీ ప్రణాళికానుసారంగా మేము జీవించి భలా నమ్మకమైన దాసుడా, దాసురాలా అన్న సాక్ష్యాన్ని పొందుకున్నట్లుగా నా మా బ్రతుకులుండుటకు మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన మా ప్రయాణాల్లో, మా పనిపాటల్లో, మా ప్రతి పరిస్థితిలో మీరు ఎంతగానో తోడుగా ఉన్న దేవుడుగా ఉంటున్నారు. మాకు చాలిన దేవుడుగా ఉన్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ కృపను వ్యర్థము చేయక ఈ లోకంలో జీవించినంత కాలము నాయన మేము పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి క్రీస్తు వారిని గురించిన సువార్తను నాయన అనేకులకు ప్రచురపరచడానికి మమ్మల్ని మీరే వాడుకొనమని ప్రాధేయపడుతూ, ఇంతవరకు మీరు మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ, మీ చిత్తమైతే ఈ november మాసం అంతట్లో నాయన మమ్మలను మా కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని, మీకు ఆయాస్కరమైన జీవితాలు మేమెవ్వరము జీవించగా మిమ్మల్ని సంతోషపరిచే విధంగా, మిమ్మల్ని ఆనందపరిచే బిడ్డలంగా మేమందరం ఉండుటకు మీ కృపను ప్రసాదించమని కోరుకుంటూ సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంన ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.